Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నాం. Welcome to another video guys. First of all trip B అయితే జీరో చేసేస్తున్నాం. నిన్నటి వీడియో చూశారు కదా, సో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను నేనైతే. సో టైం అయితే చూస్తున్నారా, ఎనిమిది అయింది. ఈరోజు కొంచెం లేట్ అయింది, కొంచెం కాదులేండి, మినిమం గంట అయితే లేట్ అయింది. గంట అయింది, మినిమం టూగా టూ అవర్స్ అయితే లేట్ అయిపోయింది అనమాట ఈరోజు. ఈరోజు మన ఛానల్లో కంటెంట్ ఏంటంటే ర్యాపిడోలో జీరో సబ్స్క్రిప్షన్ ప్లాన్ అయితే తీసుకుంటున్నాను నేను. సో సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుని చూద్దాం ర్యాపిడోలో ఆర్డర్స్ ఎలా ఉంటాయి, ర్యాపిడోలో రైడ్స్ ఎలా ఉంటాయి, అలాగే మనం పర్ డే ఎంత సంపాదించవచ్చు మొత్తం అయితే నేను మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నా గైస్. సో ఇక్కడ చూడండి మీరు, నాకు సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ అయితే త్రీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి నాకు. ఫిఫ్టీ నైన్ రూపీస్ కడితే ఫైవ్ హండ్రెడ్ వరకు ఫ్రీ, నైంటీ నైన్ కడితే థౌజండ్ వరకు ఫ్రీ, కొంచెం ఆగప్ప పనిలో ఉన్నాం మేము. వన్ థర్టీ నైన్ కడితే సిక్స్టీన్ హండ్రెడ్ వరకు ఫ్రీ అనమాట. సో నేను వన్ థర్టీ నైన్ అయితే తీసుకుంటున్నా. ఇందులో చూడండి జిఎస్టీ కూడా ఆల్రెడీ ఇంక్లూడ్ అయి ఉందంట. ఒరే నాయన ఆగరా నాయన, ప్లాన్ అయితే తీసుకొని ఫస్ట్ థో ఈడు మారాడరా. ఫైనల్లీ ప్లాన్ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ చూడండి, చూడొచ్చు మీరు, one thirty nine five days వరకు అయితే వ్యాలిడేట్ ఉంటుంది నాకు, పదహారు వందలు చేసే వరకు అనమాట. పదహారు వందలు చేస్తే మళ్ళీ ప్లాన్ అయితే ఎక్స్పైర్ అయితే అయిపోతుంది. సో చూస్తున్నారా, ఈరోజు అమౌంట్ అయితే zero zero, today earnings zero, time అయితే ఎయిట్ ఫైవ్ అయితే అయింది. సో ఇంకా స్టార్ట్ చేసేద్దాం. Waiting for first ride. అలా సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకున్నానో లేదో ఇక్కడ చూడండి, నాకు ప్రతి పికప్ అయితే లాంగ్ చేస్తున్నాడు, two point five, one point six. Just subscription తీసుకునేటప్పుడు కూడా చిన్న చిన్న పికప్స్ అయితే ఇచ్చాడు, బట్ ఇప్పుడు నేను చాలా లాంగ్ అయితే ఇస్తున్నాడు. So finally ten kilometres ride అయితే వచ్చింది కదా ఒకటి, దాన్ని యాక్సెప్ట్ చేసుకుంటున్నాం. పికప్ ఎల్లమ్మ బండ అంట, వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంది మనకి ఇక్కడ నుంచి. ర్యాపిడో హరేంద్ర ఓటీపీ బోలో, double nine seven three. O T P enter చేసుకొని కస్టమర్ని అయితే ఎక్కించుకున్నా. అప్ప చూస్తే పది కిలోమీటర్ రైడ్ కాస్త పదకొండు కిలోమీటర్లు అయింది. దానికి టైం చూడండి అసలు ముప్పై నాలుగు నిమిషాలు అంట. నేనమ్మ జీవితం. సో మన పదకొండు కిలోమీటర్ల రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది అబ్బా. నూట పంతొమ్మిది రూపాయలు అయితే చూపిస్తున్నాడు ర్యాపిడో మామయ్య మనకు. ఓకే బ్రో, రైట్ గాయస్, ఇక్కడ చూడొచ్చు మీరు పది కిలోమీటర్ల డెబ్బై నాలుగు. అరే రే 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 గోల్కొండ నానక్రామ్ కూడా. ఆ రైడ్ గురించి చెప్పడానికని ఇవ్వరా నాయన. ఇంకోటి ఏదో వచ్చింది కిలోమీటర్. అబ్బా Jubilee Enclave hitech city Madinaguda. దీనమ్మ తర్వాత చెప్తా గైస్ మీకు. ర్యాపిడోలో ఇంకో రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను నేను, సెవెన్ కిలోమీటర్స్ది, టూ కిలోమీటర్స్ పికప్ అంట. జీరో కమిషన్ ప్లాన్ తీసుకున్నానో లేదో ఇంకా లాంగ్ లాంగ్ అయితే పికప్స్ స్టార్ట్ చేసిండు మన ర్యాపిడో. మన ర్యాపిడో చూడండి ఎలాంటి లొకేషన్లోకి తీసుకొచ్చాడు. దీనమ్మ ఇంత కింద కింద ఏంట్రా ఇది, అమ్మ బాబోయ్. ర్యాపిడో బ్రో what చెప్పు, six three six nine. Okay ఎక్కువ బ్రో. ఎగ్జాక్ట్గా సెవెన్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది నాకు లొకేషన్. ఈ సెవెన్ కిలోమీటర్స్కి మనకు చూపించే టైం వచ్చేసి ట్వంటీ మినిట్స్. మొత్తానికైతే మళ్ళా ట్రాఫిక్లో వచ్చి ఇరుక్కున్నా అబ్బా నేను. సో మొత్తానికి అటు ఇటు కష్టపడి మన డ్రాప్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసిన నేను. మహీంద్రా సర్వీస్ సెంటర్ యశోద హాస్పిటల్కి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది. మార్నింగ్ రైడ్ చేసామంటే కంపల్సరీ ప్రతి రైడర్ ఒక్కసారైనా హైటెక్ సిటీ ముఖం చూడాల్సి ఉంటుంది అనమాట. సో మన సెవెన్ కిలోమీటర్స్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. సో పేమెంట్ అయితే వచ్చేసింది మనకు గైస్. అర్నింగ్స్లోకి వెళ్తే చూడండి ఇక్కడ సిక్స్ పాయింట్ నైన్ ఫోర్ కిలోమీటర్స్కి అయితే యాభై ఆరు రూపాయలు అయితే ఇచ్చాడు నాకు. అలాగే ఇక్కడ ట్యాక్స్ వచ్చేసి సెవెన్ రూపీస్ అయితే కట్ చేసుకున్నాడా. మళ్ళీ కమిషన్ పదకొండు రూపాయలు ఏందిరా సార్ ఇది, దీనమ్మా ఇది ఎనభై తొమ్మిది రూపాయలు ఏంది అసలు, పద్దెనిమిది రూపాయలు కట్ చేసుకున్నాడా. నూట ఇరవై రూపాయలు వస్తే మనకు వ్యాలెట్లో చూద్దాం, వెయిట్ చేయండి ఒకసారి. జీరో కమిషన్ ప్లాన్ తీసుకున్నా కూడా చూడండి ఇక్కడ రైడ్స్ అయితే కట్ చేస్తున్నాడు. Subscription purchase one thirty nine, okay twenty nine cut చేస్తున్నాడు. అలాగే నైన్టీన్ రూపీస్ కూడా కట్ చేసుకున్నాడు. ఇదేందబ్బా ఇది, కస్టమర్ కేర్తో మాట్లాడాలి ఇంక ఇట్లయితే సరిపోదు మనకి.
बाइक में कन्वर्ट किया, लेकिन सब्सक्रिप्शन प्लान तो चल रहा था ना आपका। तो पहले का जो सब्सक्रिप्शन प्लान है वो जब तक ख़त्म नहीं होगा, अभी जो आपने वन थर्टी नाइन रुपीज़ का रिचार्ज किया वो तब तक आपका वो चालू नहीं होगा।
మామ మామూలు ముచ్చట కాదు అసలు. కస్టమర్ కేర్తో అయితే మాట్లాడిన నేను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా your current plan అని చెప్పేసి పైన, అది ట్వెల్వ్ డిసెంబర్ ఇరవై రెండుకి అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. అది యాక్చువల్లీ నేను కార్ కోసం తీసుకున్న ప్లాను. నేను ఇంతకుముందు కార్ కూడా నడిపిన ర్యాపిడోలో. సో ఆ ప్లాన్ అయిపోయేంత వరకు నాది బైక్ ప్లాన్ అయితే యాక్టివేట్ కాదంట. సో ఏదైనా ఆప్షన్ ఉంటే చెప్పండి మేడం అంటే మీరు ఎంత గింజుకున్నా కూడా ఆ ప్లాన్ తీసేయడం మా వల్ల కాదని చెప్పి టోటల్ అయితే కస్టమర్ కేర్ చెప్పింది అనమాట. సో అబ్బా ఎంతో ఎగ్జైటింగ్గా నేను చేద్దామని చెప్పేసి ఈ ప్లాన్ అయితే తీసుకున్నా బైక్ది. సో మనం ఏం చేయలేము. వీలైతే ఒకసారి నేను మాదాపూర్లో ఉన్న ఆఫీస్కి అయితే కన్సల్ట్ అవుతా, లేదంటే ఇంకా డిసెంబర్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఫ్రెండ్స్ ప్రజెంట్ నేను కోతగూడ లేక్లో అయితే ఉన్నా.
మొత్తం రీ అంటే దీన్ని అయితే రిపేర్ చేస్తున్నారు అబ్బా లేక్ని, చాలా బ్యూటిఫుల్గా అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, అక్కడ ముందు కనిపిస్తుంది కదా మొత్తం, అది ఎన్ కన్వెన్షన్, మన అక్కినేని నాగార్జున గారిది అనమాట. సో రీసెంట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ అయితే కూలగొట్టారు దాన్ని, ఎందుకంటే అది అక్రమంగా ఆక్రమించుకున్న ప్లేస్ అని చెప్పేసి. సో ప్రజెంట్ లేక్ని అయితే రిపేర్ చేస్తున్నారు. ఫైనల్గా నేనైతే కేపీహెచ్బి కాలనీ మెట్రో స్టేషన్ దగ్గర అయితే వచ్చేసిన గైస్. ఇక్కడ నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ ఉంటుంది నా హాస్టల్.